రాష్ట్ర ముఖ్యమంత్రిపై జరిగిన దాడిని తెలుగుదేశం పార్టీ పూర్తిగా ఇది లోపభూయిష్టంగా ఉంది, కేవలం ప్రచార ఆర్భాటం సానుభూతి కోసం మాత్రమే వైసీపీ చేస్తున్న ఎజెండాగా వివరిస్తుంది. తెలుగుదేశం పార్టీ నాయకులు రాష్ట్ర ముఖ్యమంత్రిపై జరిగిన దాడిని ఏ విధంగా భావిస్తున్నారో తెలుసుకుందాం. సార్, అసలు రాష్ట్ర ముఖ్యమంత్రిపై జరిగిన దాడి పట్ల తెలుగుదేశం పార్టీ ఏమంటుంది?
ఈరోజు ఏదైతే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి మీద జరిగిన రాయ దాడి ఏదైతే ఉందో దాన్ని పూర్తిగా మేము వ్యతిరేకిస్తున్నాం. ఏం చేద్దంటే ప్రతి ఎలక్షన్కి అతనికి ఒక సాకు కావాలి. ఆ సాకు కోసం ఎత్తుక్కునే మనిషి అతను. ఏం చేద్దంటే ఇవాళ ముఖ్యమంత్రి అతను, అధికార యంత్రాంగం మొత్తం అతని చేతిలోనే ఉంటుంది. కేవలం కరెంటు కూడా అప్పుడు తీసేసి ఆ రాయదాడి చేయించుకున్న వ్యక్తి అతనే. ఎందుకంటే అతనికి అలవాటు, కోడికత్తితో వైజాగ్లో ఎలక్షన్ ముందు కోడికత్తి గాయం చేయించుకొని నటన చేసి అప్పుడు ముఖ్యమంత్రి అవ్వాలన్న ఆలోచనతో చేసిన వ్యక్తి కాబట్టి ఇది కూడా అదే ధోరణిలో ఉంది తప్ప వేరే పరిస్థితి అయితే లేదని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
ఈ దాడి వెనకాల చంద్రబాబు, జనసేన అల్లరి మోకలు ఉన్నాయని పదే పదే వైసీపీ అంటుంది సార్, దీన్ని బట్టి మీరేమంటారు?
ఇప్పుడు ఒకటే చెప్తా ఉన్నాం, వైసీపీ నాయకులు మాట్లాడేదన్నీ కూడా షర్మిల ఏది మాట్లాడినా చంద్రబాబు ఉన్నాడు, బీజేపీ వాళ్ళు ఏది మాట్లాడినా చంద్రబాబు ఉన్నాడు, పవన్ కళ్యాణ్ ఏది మాట్లాడినా చంద్రబాబు ఉన్నాడు, అలాగే మన రామచంద్ర యాదవ్ గారు పార్టీ పెట్టి వాళ్ళు ఏది మాట్లాడినా చంద్రబాబు గారు, ఏది మాట్లాడినా చంద్రబాబు గారు ఉన్నారు, చంద్రబాబు గారు చేస్తున్నారు తప్ప కేవలం చంద్రబాబు నాయుడు గారి మీద బురద జల్లే ప్రయత్నం తప్ప వీళ్ళకి ఎవరికి కూడా చిత్తశుద్ధి లేదు. ప్రతి ఒక్కళ్ళు కూడా ఇదే చంద్రబాబు గారి మీద రాళ్లదాడి జరిగితే వ్యతిరేకత ఉంది, కొడతారు లేదు అని చెప్పిన మంత్రులు ఏళ్లే సిగ్గు లేకుండా ఈరోజు మాట్లాడుతున్నారంటే వాళ్ళ మాటలకే చెప్తా ఉన్నాను నేను కూడాను. ఇదే మంత్రులు చంద్రబాబు నాయుడు మీద రాళ్ళు విసిరినప్పుడు మీ తీరు ఎలా ఉంది? ఈరోజు కూడా అదే పరిస్థితి. మేము కూడా చెప్తా ఉన్నాం, ఈ రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించేసి ఈ రాష్ట్రాన్ని రాజధాని లేని రాష్ట్రంగా చేసేవారు కాబట్టి అటువంటి కార్యక్రమాలు జరిగి ఉండొచ్చు, లేదా మీరే ఎవరినో సెట్ చేసుకుని కరెక్ట్గా అక్కడ తగిలేలాగా, లేదా దాన్ని ఏదైనా గీసుకొని ఇంత గాయాన్ని అంత చేసి, గాయం చిన్నదైనా సరే దాన్ని పెద్ద గాయంగా దానికి ఏదో ఆపరేషన్స్ లాగా కోడికత్తి సీన్ లాగా చేయడం చేసి ఈరోజు పబ్లిసిటీ చేసుకోవాలని చెబుతున్నారు. కానీ రాష్ట్రం మొత్తం మహిళలు కానీ పెద్దలు కానీ చిన్నలు కానీ నువ్వు ఆడే డ్రామాలు, ఈ ముఖ్యమంత్రి ఆడే డ్రామాలు క్లియర్గా తెలిసిపోయినాయి, ఎవరు నమ్మే పరిస్థితిలో లేరు.
విజయవాడలో రౌడీయిజాన్ని తెలుగుదేశం పార్టీ పెంచి పోషిస్తుంది, దానికి నిదర్శనమే ఈ దాడి అంటూ కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి సన్న మంత్రివర్గంతో పాటు సలహాదారు కూడా చెప్పడం జరిగింది. దీన్ని తెలుగుదేశం పార్టీ ఎలా భావిస్తుంది?
వాళ్ళ సలహాదారులు కాదు, కేవలం వైసీపీ మనుషులు మాత్రమే. ప్రభుత్వ సొమ్ము తీసుకొని వైసీపీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డికి పనిచేసిన వ్యక్తులే తప్ప వాళ్ళ సలహాదారులు కాదు. అయితే మేమనేది ఒకటే ఆలోచిస్తున్నాం, అన్ని పార్టీలు అన్ని వ్యక్తులు ఒకటే మాట్లాడుతూ ఉన్నారు. ఈరోజు ఈ దాడి కేవలం జగన్మోహన్ రెడ్డి తన పక్కన ఉన్న అనుయాయులు మాత్రమే చేయించుకున్న దాడిలాగే ఉంది. ఎందుచేతనంటే నీకు ఈరోజు స్క్వాడ్స్ ఉన్నాయి, అధికారం యంత్రాంగం నీ చేతిలో ఉంది, సెక్యూరిటీ నీ చేతిలో ఉంది. నీ వైఫల్యం తప్ప వేరే వాళ్ళ వైఫల్యం కాదు. నువ్వు సానుభూతి కోసం మరి ఇటువంటి కార్యక్రమాలు చేసావు తప్ప సానుభూతి వత్తదనుకున్నారు. కానీ ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఎంతో విజ్ఞతతో ఆలోచిస్తూ ఉన్నారు. నీ కోడికత్తి డ్రామా కానీ, వివేకానంద రెడ్డి హత్య కానీ, ఇవన్నీ కూడా ఆఖరికి తన చెల్లెలు షర్మిల, తన వివేకానంద రెడ్డి గారి కూతురు సునీతమ్మ మాట్లాడినా సరే దాన్ని కూడా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడిస్తున్నారంటే ఇంతకు మించి దిగజారుడుతనం ఈ ముఖ్యమంత్రికి లేదని చెప్పి తెలియజేస్తాను.
రాష్ట్రంలో భద్రతా బలగాల యొక్క అవకా అవకాశం ప్రస్తుతం పూర్తిగా క్షీణించిన అనేది ప్రజాస్వామ్యం మనుగడ కష్టంగా ఉందని రాష్ట్రంలో అంటున్నారు. దీన్ని మీరేమంటారు?
ఖచ్చితంగా ఎవరిని ఉద్యోగాలు చేయనివ్వరు, ఒక డీజీపీ డీజీపీ పని చేయనివ్వరు, ఒక సెక్యూరిటీ సెక్యూరిటీ పని చేయనివ్వరు. కేవలం వాళ్ళ సలహాదారులు ఏది చెబితే అది చెయ్యాలి. వీడి మీద కేసు కట్టంటే కేసు కట్టాలి, వీడిని లోపలేయంటే ఆయన లోపలేయాలి, అంతే తప్ప వీళ్ళ పరిపాలన కానీ భద్రతలో భద్రత చేసే వ్యక్తులను కానీ వాళ్ళ వృత్తిని వాళ్ళని చేయనివ్వరు. వీళ్ళు చేసే రీతిగా వెళ్ళాలి కాబట్టి వాళ్ళ డైరెక్షన్లోనే ఈ దాడి కూడా జరిగిందని నేను భావిస్తా ఉన్నాను.
ఇది అంటే పూర్తిగా రాష్ట్ర ముఖ్యమంత్రిపై జరిగిన దాడి పూర్తిగా కేవలం ఎన్నికల స్టంట్గానే టీడీపీ భావిస్తుంది. దీనికి సంబంధించి చంద్రబాబుకి మరక వేయాలన్న ఆలోచన తప్పితే దీంట్లో ఎటువంటి లేదు. ప్రతిపక్షాల పట్ల ఏదైతే ధోరణి ఉందో రేజు నేడు రాష్ట్ర రాష్ట్రంలోని ప్రజలు కూడా పూర్తిగా ప్రభుత్వం చేస్తున్న వైఫల్యాన్ని అండగట్టే ప్రయత్నం జరుగుతుంది. ఆ ప్రయత్నంలో భాగంగా మాత్రమే ఇటువంటి జరుగుండొచ్చేమో తప్పితే ఏదైనా జాడి దాడిని మాత్రం ప్రభుత్వ తెలుగుదేశం పార్టీ ఖండిస్తుంది. కానీ కల్పితంగా దాడులు కేవలం సానుభూతి కోసం చేసే దాడుల పట్ల మాత్రం ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. ఇది ఎన్నికల స్టంటు. కోడికత్తి గత ఎన్నికల్లో కోడికత్తిని వాడుకున్నారు, ఇప్పుడు ఈ సంఘటన వాడుకుంటున్నారు. దీని పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని తెలుగుదేశం పార్టీ హెచ్చరికలు జారీ చేస్తుంది.
बड़ा एंटरटेनमेंट वाला आ गया बिजी सेंटर लोगों गली।
ఏమే సక్కు
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్ బాయేంద్ర భార్గవ్.
బాయ్ బాయ్
గిరాకొచ్చే టైం ఏంది? కస్టమర్లు వస్తా నడు రేడికల్ బిగురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.
సిరివెన్నెల్లో చుక్కల చాటున పందిరిలో అందాల సందడిలో పరువాల పందిరిలో నిన్ను నన్ను ఏకం చేసేనే ఈ మైకం. కూసే కోయిల రమ్మంటున్నా, పాడే పాటే నాకంటున్నా, పూసే పున్నమి వెన్నెలలోన మదిని దోచే మాయే ఉందిలే. నీవులు నేను వాడుతూ ఉన్నా, నీ చూపు నన్ను తాకుతూ ఉన్నా, నీవులు ఆశ రేపుతూ ఉన్నా, రాత్రిల నన్ను జోకొడుతుంటావే. మార్నింగ్ లైట్లో చిందేసి చిమిని లైట్లో మంటేసి పొదల చాటున పందిరి.